మే జూన్ నెల పెన్షన్ రాలేదు ఇప్పుడు జూలై నెల ఇరవై ఏడో తారీఖు మూడు రోజులు అయితే ఆగస్ట్ వస్తుంది మూడు నెలల పెన్షన్ పెండింగ్ అవుతుంది నేను ఊర్లలోకి పోయి డైరెక్ట్ గా పెన్షనర్లతో మాట్లాడి చెప్తున్నా ఇవాళ ఉదయం అసెంబ్లీలో మాట్లాడితే కనుక నా కాన్స్టెన్స్కి ఫోన్ చేసి పెన్షనర్ని అడిగి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ మాట్లాడతా మాట్లాడతాను అట్లా నేను అట్లా తొందరపడి మాట్లాడాను టూ మంత్స్ పెండింగ్ ఉంది థర్డ్ మంత్ కాబోతుంది సరే అయితే సార్ ఇప్పుడు బడ్జెట్ ప్రసంగంలో బట్టి చేతగానమ్మకు మాటలు ఎక్కువ అనే మాట ఇది మాకు కాదు ఆప్ట్ గా కాంగ్రెస్ పార్టీకి మీకే వర్తిస్తే అధ్యక్ష మొత్తం మీద వీళ్ళ స్ట్రాటజీ ఏమిటంటే ఎన్నికలప్పుడు బజాయించు హామీల డంక అమలు చేయకుండా ఉండేందుకు వెతకాలే ఏదో ఒక వంక ఇది వీళ్ళ స్ట్రాటజీ అధ్యక్ష ఇకపోతే మేనిఫెస్టోలో మొదటి పేజీ చాప్టర్ వన్ మొదటి లైన్లో వీళ్ళు చెప్పింది ఏంటంటే పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలన అందిస్తామన్నారు అంటే ప్రజలకు భావ ప్రకటన స్వేచ్ఛకు నిరసన తెలియజేసే హక్కుకు హామీ పడతామనే కదా అధ్యక్ష కానీ వాస్తవంలో ఏం జరుగుతుంది అధ్యక్ష సిటీ సెంట్రల్ లైబ్రరీ రాహుల్ గాంధీ గారు సిటీ సెంట్రల్ లైబ్రరీకి పోయి ఎన్నికల ముందు మెట్ల మీద కూర్చొని మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తామని స్వయంగా ఆయన హామీ ఇస్తే జరిగింది ఏంది అధ్యక్ష మొన్న సిటీ లైబ్రరీలో పరీక్షల కోసం విద్యార్థులు చదువుకుంటే అక్రమంగా పోలీసులు చొరబడి గేట్లకు తాళాలేసి కొట్టారు అధ్యక్ష హరీష్ రావు గారు సభ్యుల దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ మీ సభ్యుల దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ బయటికి పంపిస్తేనే సభ నడిపిస్తా లేకుంటే నడిపియా డ్స్ కు సంబంధించి మీరు పదే పదే నిబంధనలను ఉల్లంఘించి చేస్తా ఉన్న గౌరవ సభ్యుల పైన చర్య తీసుకోవాల్సిందిగా సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న పుస్తకాల రచయితల ఆత్మలు ఘోషించి ఉంటాయి అధ్యక్ష అందులో ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి బహుకరించిన కాలోజీ నాగొడవ పుస్తకం కూడా ఆ సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉండే ఉంటుంది అధ్యక్ష రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలన ప్రతాపం చూసి పాపం కాలోజీ ఆత్మ ఎంత తల్లడిలిందో కాలోజీ నా గొడవ ఎంత ఘోషించిందో అధ్యక్ష అధ్యక్ష నడి రోడ్డు మీద నిరుద్యోగులపై లాఠీలు జులిపించడమే మీరు చెప్పిన పూర్తి స్థాయి ప్రజాస్వామ్యమా ఆర్ట్స్ కాలేజీలో జరుగుతున్న లాఠీ చార్జీని చిత్రీకరిస్తున్న జర్నలిస్టును అసభ్య పదజాలంతో బూతులు తిట్టి కొట్టడమే నా కాంగ్రెస్ మార్కు ప్రజా పాలన అంగన్వాడీలను ఆశా వర్కర్లను తమ డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కితే అంచివేత ప్రతిపక్ష కార్యకర్తలపై ప్రతీకార దాడులు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్పు ఎట్లా ఉందంటే విద్యార్థిని ఇష్టమన్న స్కూటీల లేదు పోలీసులు విచ్చలవిడిగా ప్రయోగిస్తున్న లాఠీలా ఉంది అధ్యక్ష హరీష్ రావు గారు కన్క్లూడ్ చేయండి కన్క్లూడ్ చేయండి టైం అయిపోయింది కన్క్లూడ్ చేయండి సార్ అట్లా కాదు సార్ పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు అధ్యక్ష ఈ ప్రభుత్వంలో లా డాటర్ ఎంత ఘోరంగా దెబ్బతిన్నదో ఎందుకంటే హోం మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు మరి ఇవాళ ఆర్థిక మంత్రి గారు కూడా సమాధానంలో చెప్పాలి ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల కాలంలో లా డాటర్ ఆర్డర్ బాగా దెబ్బతిన్నది అధ్యక్ష అధ్యక్ష మర్డర్లు ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈ ఎనిమిది నెలల కాలంలో ఐదు వందల మర్డర్లు జరిగినాయి అధ్యక్ష డెకాయిటీస్ అరవై రాబరీస్ నాలుగు వందలు టెఫ్ట్ కేసెస్ పదివేలు రేప్ కేసెస్ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల రేప్ కేసులు అయినాయి అధ్యక్ష పోయిన జూన్ నెలలో ఒకటే నెలలో ఒకటే జూన్ నెలలో ఒక హైదరాబాద్ నగరంలో ఇరవై ఎనిమిది నేను దయచేసి హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం